రేపు బుధవారం రోజు ఈ ఆకుని కాల్చండి. ఇలా కాల్చడం వల్ల మీ జీవితం, మీ జాతకం మారిపోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఈ ఆకుని కాల్చడం వల్ల అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు సులభంగా బయటికి రాగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ ఆకుని కాల్చండి. ఈ ఆకుని కాల్చుకోవడం వల్ల మీ జాతకంలో ఉండే బుధ అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. బుధుడి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, మనం చేసే ప్రతి పని కూడా ఏంటంటే సక్సెస్ అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే మనం చేసే ప్రతి పనిలో కూడా మనం విజయాన్ని సాధించుకోగలుగుతాం. కాబట్టి మీ జీవితం మారాలన్నా, మీ జాతకంలో ఉండే కొన్ని ఇబ్బందులు తొలగాలన్నా సరేనండి, ఖచ్చితంగా బుధవారం తిథి రోజున ఈ ఆకుని కాల్చండి. ఇలా కాల్చడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది 100% మారిపోవటానికి అవకాశం ఉంటుంది. ఈ పరిహారాన్ని ఎలా ఆచరించాలి, ఎలా ఆచరిస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఆకు వచ్చేసి తేజ్పత్తా, అంటే దీన్ని మనం తెలుగులో బిర్యానీ ఆకు అంటూ ఉంటాము. బిర్యానీ ఆకు సహజ సిద్ధంగా ఏంటంటే ప్రకృతి ప్రసాదించినది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి దీనితో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఏ పనైనా సరేనండి ఖచ్చితంగా జరగటానికి ఈ ఆకు చక్కగా ఏంటంటే ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ ఆకుతో పరిహారం అనేది ఆచరించండి. ఎలా ఆచరించాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, బుధవారం తిథి రోజున అంటే చక్కగా మీరు ఈ ఆకుని కాల్చాలి. ఈ విధంగా కనుక మీరు ఈ ఆకుని కాల్చినట్టయితే చాలా అద్భుతమైన ఫలితం వచ్చేసి మీ జీవితం అనేది మారిపోతుంది. ఎలా అంటే మన యొక్క జాతకంలో అండి కొన్ని గ్రహాలు ఏంటంటే మనకు అనుకూలించవు. గ్రహాలు అనుకూలించినప్పుడు మనం చేసే ప్రతి పని కూడా ఏంటంటే అది అంటే మనకు ఫలితాలను పెద్దగా ఇవ్వదన్నమాట. అంటే ఫలితాలను ఇవ్వకపోగా మనకేంటంటే ఎక్కువగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అన్ని నష్టాలే మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఒకటే ఒక బిర్యానీ ఆకుని తీసుకోండి. మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పనే లేదు. 10 రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుంది. ఆ 10 రూపాయల ప్యాకెట్లో ఒక్క ఆకుని వాడుకొని మన జీవితాన్ని చక్కగా మార్చుకోవచ్చు. ఇలా మనం ఏంటంటే ఒక ఆకుని తీసేసుకొని చక్కగా ఈ విధంగా కాల్చాలన్నమాట. బుధుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, గ్రహాలు నీచ స్థాయిలో నుంచి మంచి స్థాయికి వస్తాయి. అలానే కాకుండా మీ జీవితం మారుతుంది. కొంతమంది జాతకం బాగాలేకపోతే ఏంటంటే రత్నాలు, అలానే కాకుండా కొన్ని అంటే ఉంగరాలు ధరిస్తూ ఉంటారు కదా రత్నాలను. అలా ధరించే అంత స్తోమత అందరికీ ఉండదు కదండి. అలా లేని వారు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం చేయండి. కేవలం మీరు ఒక 2 లేదా 3 లేదా 5 బుధవారాలు కనుక ఈ యొక్క బిర్యానీ ఆకుని కాలిస్తే ఆ రత్నాలు అంటే ధరించవలసిన అవసరం కూడా లేదు. అవేంటంటే ఒరిజినల్ రత్నాలకైతే చాలా రేటు ఉంటుందండి. అవి మనం ఏంటంటే అంత డబ్బు పెట్టి కొనలేము. అదే నార్మల్గా రత్నాలు ధరిస్తే అవి మనకేంటంటే అవి ఫ్యూచర్ కూడా ఇవ్వవు, అంటే చాలా వరకు కూడా అవి పనిచేయవు, కొద్ది రోజులు పనిచేసి ఆగిపోతూ ఉంటాయి కదా. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక మీ జీవితం మారి మీకు చక్కటి యోగం ప్రాప్తించాలన్నా, రత్నాలు ధరించే అంత స్తోమత మీకు లేకపోయినా సరే మీ జాతకాన్ని మీరు మార్చుకోవాలన్నా, గ్రహాల నుంచి అంటే గ్రహాల నీచ స్థాయి నుంచి మంచి స్థాయికి రావాలి, మీ యొక్క జీవితం మంచిగా మారాలనుకునేవారు ఈ పరిహారం అయితే ఆచరించండి. ఇది మనం చెప్పేది కాదు, శాస్త్రంలో చెప్పబడ్డది. దీనికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. బిర్యానీ ఆకు జాతకాన్ని మార్చడానికి, ధనాన్ని అంటే ఆకర్షించడానికి, అలానే కాకుండా అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేయటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని వాడటం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. బుధవారం తిథి రోజున బిర్యానీ ఆకుని తీసుకుని ఇలా కాల్చాలన్నమాట. ఇలా కాల్చాలంటే కనుక ఒక బిర్యానీ ఆకుని తీసుకుంటారు కదా, తీసేసుకుని మీ పేరు ఏ పేరు అయితే ఉంటుందో మీకు గ్రహాలు అనుకూలించటం లేదు, స్థితిగతి బాగాలేదు, స్థితిగతి మారాలి, గ్రహాలు అనుకూలించాలి, అన్నీ కూడా బాగుండాలి, జీవితం సరిసమానంగా అంటే ముందుకు సాగాలి, మాకు ఎలాంటి ఒడిదుడుకులు అనేవి ఉండకూడదు అనుకుంటా మనం ఏంటంటే ఆకుని కాల్చుకోవాలి. దానిపైన ఏంటంటే మన పేరు, అలాగే కాకుండా మన యొక్క అంటే జీవితం మారాలనేసి చక్కగా ఏంటంటే రాసేసి ఇక ఆ తర్వాత ఏంటంటేనండి ఇంట్లో కానీ సింక్ దగ్గర కానీ కాల్చాలి, లేదంటే ఇంటి బయట కూడా కాల్చవచ్చు. అలా కాలిస్తే ఏంటంటే మీ జాతకం అనేది మారిపోతుంది, మీకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది అనమాట. జీవితంలో ఉండే కొన్ని గ్రహస్థితులు మెరుగుపడి బుధుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుందన్నమాట. బుధుడి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, చేసే ప్రతి పని కూడా మీకు సక్సెస్ అవుతుంది, ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని సాధించుకోగలుగుతారు. ప్రతి పని కూడా ఏంటంటే మీకు చక్కటి అంటే యోగాన్ని కలిగిస్తుందన్నమాట. అదే బుధుడి యొక్క అనుగ్రహం లేదనుకోండి, చేసే పనుల్లో తీవ్రమైన ఆటంకాలు వస్తాయి, నష్టం వస్తూ ఉంటుంది, చాలా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాక ఇబ్బందులు మనం పడిపోతూ ఉంటామన్నమాట. అలాంటి ఇబ్బందుల నుంచి మీరు బయటికి రావడానికి ఈ యొక్క పరిహారం అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా మంచి రిజల్ట్ అనేది కూడా వస్తుందన్నమాట. ఏమీ లేదు, రాయటం, ఆ తర్వాత మనం దాన్ని కాల్చడం. ఇలా కాల్చడం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎందుకంటే మన చేతులతో మనం కాలుస్తున్నాం కదా, కాబట్టి మనకు మంచి ఫలితం రావడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. కానీ ఒకరోజు అంటే ఒక్క బుధవారం చేసిన ఫలితం వస్తుందని కాదు. మనం మీ జాతకం పరిశీలన చేయించుకున్నప్పటికీ కూడా బాగాలేదనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే 5 బుధవారాలు చేసుకోండి, కొంచెం సెట్ అవుతుంది. లేదండి మాకు అస్సలు కూడా చాలా చండాలంగా ఉండండి మా జాతకం, మాకు గ్రహాలు అయితే అస్సలు కూడా అనుకూలించటం లేదండి అని మీరు బాధపడుతున్నట్టయితే కనీసం 11 బుధవారాల పాటు కూడా చేయాలి. అలా చేసుకున్నట్టయితేనే మంచి ఫలితం వస్తుంది. బిర్యానీ ఆకు చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్. అలానే కాకుండా బిర్యానీ ఆకుతో మనం ఏ పరిహారం చేసినా, ఏ విధి విధానాన్ని పాటించినా మనకు చక్కటి ఫలితం వస్తుందన్నమాట. అది చూసేసి మనం ఆశ్చర్యపోతామని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, బిర్యానీ ఆకుని ఇలా మనం కాలుస్తాం కదా, మనకు బుధుడి యొక్క అనుగ్రహం కలిగి మనం చేసే ప్రతి పని కూడా ఏంటంటే సక్సెస్ అవుతుంది. చక్కటి విజయవంతంగా మనం ఏంటంటే ఆ పనిని పూర్తి చేసుకోగలుగుతాము. చక్కటి వృత్తిలో కూడా మనం రాణించడానికి అవకాశం అనేది ఉంటుందని వేదాల్లో మనకు చెప్పబడుతుంది. పండితులు కూడా ఏంటంటే బిర్యానీ ఆకు సహజ సిద్ధమైనది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టంగా భావించబడతారు. ఇది ప్రకృతి మాత యొక్క అనుగ్రహంతో లభించే ఆకు కాబట్టి దీనితో పరిహారము కనుక మనం ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా బుధవారం తిథి రోజున ఆచరించండి. ఇలా ఆచరించేసి మీ జీవితంలో ఉండే బుధ అనుగ్రహాన్ని మీరు చక్కగా కలిగించుకోండి. చక్కటి యోగాన్ని అంటే మీరు పొందించుకునే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం చాలా పెద్దగా ఉంటుంది. 10 రూపాయలతో ఒక ప్యాకెట్ను తెచ్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, చినిగిన ఆకు, చిల్లులు పడ్డ ఆకు, అలానే కాకుండా ఆకు కొంచెం బాగాలేకపోయినా దానిపైన రాసి కాలిస్తే ఏం ఫలితం రాదు. బిర్యానీ ఆకు అనేది చక్కగా ఉండాలి, ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది ఉండకూడదు. అలానే కాకుండా బిర్యానీ ఆకు అంటే చక్కగా అది మనము ఒకవేళ మన అనుగ్రహం అంటే మనకు ఒక బుధుడు యొక్క అనుగ్రహం ఉందనుకోండి, బిర్యానీ ఆకు వెంటనే వెలిగించగానే కాలిపోతుంది, దానంతటా అదే కాలుతుందనమాట. ఒకవేళ బుధుడు యొక్క అనుగ్రహం లేదనుకోండి, బిర్యానీ ఆకు చాలాసేపటికి కాలుతుందండి. అలా కాలినప్పుడు మనం అర్థం చేసుకోవాలి, అరే మాకు గ్రహాలు అనుకూలించడం లేదు, స్థితిగతి బాగాలేదనేది మనం అర్థం చేసుకుని పరిహారం అనేది చెయ్యాలండి. గుర్తుపెట్టుకోండి, మీ యొక్క స్థితిగతిని బట్టి మీ యొక్క అంటే మనకు అర్థమవుతుంది కదండి, మన జాతకంలో ఎంత సమస్య ఉంది, ఎంత ఇబ్బంది మనం పడుతున్నాం, ఎంత ఇబ్బందులను మనం ఎదుర్కొంటున్నాం అనేది ఆ యొక్క బాధని మీరు అంటే మీరు ఆ యొక్క సమస్యని మీ యొక్క అంటే పరిగణంలో ఉంచుకొని చక్కగా ఎన్ని రోజులు చేయాలో చేయండి. గుర్తుపెట్టుకోండి, మీరు 3 బుధవారాలు కానీ, 5 బుధవారాలు కానీ, 7 కానీ, 11 బుధవారాల పాటు కానీ చేసుకుంటే ఫలితాలు వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇదేంటంటే కేవలం బుధవారం రోజు చేస్తే గ్రహాలు అనుకూలించి చక్కటి స్థితిగతికి రావడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇక రెండోది వచ్చేసి ఏంటంటేనండి, ఇది మొదటి పరిహారం. ఇది కాల్చిన తర్వాత ఆ బూడిదని ఏంటంటే చెట్టు మొదట్లో అంటే మీరు చెట్టు దగ్గరే డైరెక్ట్గా నించొని కూడా కాల్చొచ్చు, లేదంటే నీళ్ళుండే ప్రదేశంలో కాల్చిన తర్వాత బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదను ఏంటంటే నీళ్ళతో అంటే తోసేయండి, చక్కగా వెళ్ళిపోతుంది. సింకులో కాలిస్తే సింకులో నీళ్లు పోసేయండి, ఆ నీళ్ళలో కొట్టుకుపోతుంది ఆ బూడిద. అంటే ఆకు కాలిన తర్వాత బూడిద వస్తుంది కదా, అది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి మనకండి, చాలా వరకు కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా ఉంటుందంటే కనుక మన యొక్క జీవితం భయం భయంగా ఉంటుంది, భయం వేస్తూ ఉంటుంది, బుగులు బాగా లేస్తూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేస్తే ఈ బుగులు భయం పోతుందో కూడా మనకు తెలియకుండా ఏంటంటే మనం అయోమయ స్థితిలో ఉండిపోతాం కదా. అప్పుడు వెంటనే మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంట్లో ఉండే బిర్యానీ ఆకుని తీసుకోండి. తీసేసుకుని తల చుట్టూ 3 సార్లు తిప్పి ఆకుని సింక్ దగ్గరనే కాల్చేయండి. కాల్చేసిన తర్వాత నీళ్లు పోయండి, వెంటనే ఆ భయం అనేది తగ్గిపోతుంది. మీరు చూడండి, కావాలంటే చేసేసి మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారండి. చాలా బాగుంటుందన్నమాట. చాలా బాగా చెప్పారండి, చాలా మంచి రిజల్ట్ వచ్చిందని. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. భయం అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా సరే మన శరీరంలో అంటే బుగులు బుగులు ఉంటూ ఉంటుంది కదా, అలాంటి బుగులు నుంచి మనం బయటపడటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఈ ఆకుని కాల్చడం వల్ల భయం పోతుంది, జాతకం మారి మీకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది అనమాట.